Subscribe to my channel. And also press this bell icon.
Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి rachamallu హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఒక వారం రోజులుగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో లేకపోవడం వలన మిమ్మల్ని అభివృద్ధి కార్యక్రమాలతో పలకరించలేకపోయినా, కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని ఆ తల్లి విశాలాక్షిని సందర్శించుకొని ఈ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు సంతోషాన్ని ప్రసాదించమని ప్రార్థన చేసి మళ్ళీ ఈరోజు ఒక వారం తర్వాత మీ ముందుకు ఈశ్వరుని సన్నిధిలో ఎంత సంతోషంగా ఉంటానో ఆ తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల సన్నిధిలో అంత ఆనందంగా ఉంటాను నేను. వచ్చిన వెంటనే పలు అభివృద్ధి కార్యక్రమాలతో మళ్ళీ మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నా. ఈరోజే గోపవరం గ్రామ పంచాయతీ హౌసింగ్ బోర్డు కాలనీలో గ్రామ పంచాయతీకి సంబంధించిన రెండు మూడు ఎకరాల స్థలం ఖాళీగా నిరుపయోగంగా ఉండే స్థలాన్ని ఖాళీగా ఉండే స్థలాన్ని ఆ పంచాయతీ ప్రజల యొక్క అభ్యర్థన మేరకు ఒక అందమైన పార్కును తయారు చేసి వారికి అందించబోయడానికి ఈరోజే భూమి పూజ ప్రారంభించి పనిని ప్రారంభించినాం. భూమిని ఎత్తు చేస్తూ ఉన్నాం. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కడతాం. లోపల ఆడవారికి సంబంధించినటువంటి జిమ్ పాయింట్ను, అందరూ వాకింగ్ చేయడానికి కావాల్సిన వాకింగ్ ట్రాక్, పిల్లలకు ఆడుకునేదానికి కావాల్సిన ఆట వస్తువుల పరికరాలను, పచ్చటి గ్రీనరీని, గాంధీ పార్క్ ఏ విధంగా అయితే ఉందో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఆ తరహాలో ఆ తరహాను మించి ఒక అందమైన పార్కును తయారు చేయడానికి ఈరోజు పని ప్రారంభించింది. దీని అంచనా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల నుంచి ఐదు కోట్ల రూపాయలు. ఒక గ్రామ పంచాయతీలో ప్రజల కోసం ఐదు కోట్ల రూపాయలతో పార్కు నిర్మించినారు అని అంటే బహుశా రాష్ట్రంలో మేమే ఉంటాం మొట్టమొదట ఒక పంచాయతీ ప్రజల కోసం. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కింద rachamallu శివప్రసాద్ రెడ్డి అనే ఈ mla యొక్క నాయకత్వంలో నేను, నా వారే ఉంటాం. దేశవ్యాప్తంగా చెప్తా ఉంది ఆంధ్రప్రదేశ్ దేశమంతా.
పులివెందుల తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన నియోజకవర్గం, పటిష్టమైనటువంటి నియోజకవర్గం, బలమైనటువంటి క్యాడర్ ఉంది. ఎక్కడే కానీ లుకలుకలు లేవు. చిన్న పెద్ద ఎప్పుడో టీకప్పులో తుఫానులాగా ఒకటో ఆరో అసమ్మతివాదులు ఏదన్నా వచ్చినా కూడా అది మళ్ళీ అన్నదమ్ముల్లాగా సర్దుబాటు అయ్యే పరిస్థితి తప్ప తీవ్ర స్థాయిలో చెప్పుకోదగిన అసమ్మతి కానీ అసమ్మతి నాయకులు కానీ పార్టీకి ఇక్కడ లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం ఐకమత్యంగా, శక్తివంతంగా, బలంగా ఉంది, బలంగా ఉంది. నేను తెలుగుదేశం పార్టీకి కూడా ఎన్నోసార్లు చెప్తా ఉన్నా, మీలో ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు టికెట్లకు. ఇక్కడ మా పార్టీలో ఆ పరిస్థితి లేదు. మీరు అసలు టికెట్ ఎవరికో మీరు చెప్పుకునే పరిస్థితి లేదు. మీరు చెప్తే కూడా మీ అధిష్టానం మిమ్మల్ని మందలించే పరిస్థితి ఉంది. మేము ఖరారు చేసిన తర్వాతనే మీరు చెప్పుకోవాలా, అంతవరకు తిరుగుతా అనుకోండి అన్నారు. మీరు చెప్పలేరు కూడా. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన rachamallu పలుమార్లు చెప్పినాడు, ఇప్పుడు చెప్తున్నాడు. ఎస్, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి rachamallu శివప్రసాద్ రెడ్డిను నేను. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తూ ఉండేది rachamallu శివప్రసాద్ రెడ్డి అని నేను. మీరు చెప్పగలుగుతారా? ఈ పార్టీ మీకు ఆ స్వేచ్ఛనిచ్చిందే? మీకు ఆ స్థాయి నాయకత్వం ఉందా? నా హృదయమేమో అభివృద్ధి వైపు ఉంది, తెలుగుదేశం పార్టీ నోరేమో విమర్శ వైపు ఉంది, ప్రొద్దుటూరు పట్టణ ప్రజల చూపుడు వేలేమో ఫ్యాన్ గుర్తుపైన ఉంది. ఇదే సత్యం, ఇదే సత్యం. నా మనస్సు అభివృద్ధి వైపు, తెలుగుదేశం పార్టీ నోరు విమర్శ వైపు, ఈ నియోజకవర్గ ప్రజల యొక్క చూపుడు వేలు ఫ్యాను గుర్తుపైన ఉంది. జరుగుతూ ఉండేది ఇదే, జరగబోయేది కూడా ఇదే. ఇంతకంటే వేరేది ఏమీ జరగదు. ఏదైనా ఒక చెడు సంఘటన జరిగినప్పుడు ఆ చెడు సంఘటనకు సంబంధించినటువంటి తాలూకు విషయ పరిజ్ఞానం తెలుసుకోవాల్సిన బాధ్యత, అది ఏదైనా మనకు నష్టం చేస్తూ ఉంటే అది అసత్యమైతే దానికి విరుగుడు చెప్పాల్సిన బాధ్యత ఏ మనిషికైనా ఉంటుంది, రాజకీయ జీవితంలో కానీ మనిషి జీవితంలో. ఇక్కడ ఇది మాకు నష్టం జరిగే కార్యక్రమం కదా. లేని అసమ్మతిని చూపించి పత్రికలు అనవసరంగా రాసినప్పుడు, ఇర్ఫాన్ అనే ఆ పిల్లోడు భోజనానికి పిలిచినప్పుడు ఇవన్నీ చేస్తే ఎస్ నష్టం జరుగుతుంది. ఎవరైనా ప్రజలు ఏమనుకుంటారు, ఇరవై మూడు మంది కౌన్సిలర్లు అసమ్మతి, పార్టీ మారుతున్నారా లేకుండా పోతున్నారా అని ఏదో లేని అభిప్రాయాలు వచ్చినప్పుడు పార్టీ యొక్క పటిష్టత దెబ్బతింటుంది. అది దెబ్బ తినాలనే కదా ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు రాసిన స్టైల్ అంతా, వాళ్ళ ఉద్దేశం కుట్రపూరితమైనటువంటి మాటలు. దానికి సత్యం ఏదో నేను చెప్పాలా, ఆ సత్యం చెప్పే ప్రయత్నమే నేను ఆంధ్రజ్యోతి పత్రిక దగ్గర పోయి కౌన్సిలర్లు చెప్పినారు.
ఇర్ఫాన్ లేడు. అప్పుడు ఇర్ఫాన్ అడగాల, ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు ఇర్ఫాన్ అడగాల. అందరూ వచ్చి మేము ఎమ్మెల్యేకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా అనుకూలము, మద్దతు ఇచ్చిన వాళ్ళము, మరి నువ్వు భోజనానికి పిలిచిన వాడిని నువ్వే కదా, నువ్వు రాలేదే మా దగ్గరికంటే నువ్వు అసమ్మతే సమ్మతే అని మీరు అడగాల ఈనాడు ఆంధ్రజ్యోతి. ఆ పిల్లోడు సమ్మతి అన్నాడు అనుకో సమ్మతి రాయి, అసమ్మతి అన్నాడు అనుకో అసమ్మతి అని రాయి. ఎప్పుడు రాస్తావు అసమ్మతి? ఒక్క కౌన్సిలర్ అసమ్మతి అని రాయి చెప్తే. ఇరవై మూడు మంది కౌన్సిలర్లు అసమ్మతి అనకూడదు. నిన్న సాయంకాలంతో ఇరవై రెండు మంది కౌన్సిలర్లు అసమ్మతి కాదనేది తెలిపోయింది. ఒక్క పిల్లోడు మీకు భోజనానికి పిలిచిన పిల్లోడు మీ సమక్షంలోకి ఇంకా రాలే, వచ్చినాడు అనుకో, పట్టుకున్నారనుకో, మీరే అడగండి. ఆ పిల్లోడు సమ్మతి అంటే సమ్మతి రాయండి, అసమ్మతి అయితే అసమ్మతి రాయండి, నాకు అభ్యంతరం లేదు. లింగారెడ్డి గారు ఉన్నారు, వరదరాజరెడ్డి గారు ఉన్నారు, సురేష్ నాయుడు గారు ఉన్నారు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. నలుగురు టికెట్ని అభ్యర్థిస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు లింగారెడ్డిని తీసేసినారు. ప్రజలకు నేను సత్యమే చెప్తానా, మా పార్టీ సర్వే చేసింది, మా పార్టీ సర్వే చేసింది నా గెలుపుకు సంబంధించి కానీ వైఎస్ఆర్ పార్టీ స్థితిగతులు కానీ సర్వే చేసింది. ఆ సర్వే రిపోర్ట్లో కాలం ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎవరైతే అభ్యర్థి బాగుంటారని ఒక కాలం అడుగుతారు. అడిగినప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ప్రజలు కానీ ఎవరైనా చెప్పచ్చు. అట్లా చెప్పిన కాలంలో లింగారెడ్డికి నలభై ఆరు శాతం వచ్చింది, ప్రవీణ్కు ముప్పై ఎనిమిది వచ్చింది, మిగతా తక్కిన శాతం వరదాడికి వచ్చింది. అంటే మా పార్టీ చేసిన సర్వేలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు మంచి అంటే గన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చెప్పిన వాళ్ళు లింగారెడ్డి పేరే ఎక్కువ చెప్పినారు. ఇది సత్యం. మా దగ్గర సర్వే కాపీ కూడా ఇస్తాను, మీకు చూసుకోవచ్చు. అబద్ధమేం కాదు. నాకేం అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? నాకు ఎవరైతే ఉందో నలుగురు ఒకటే. ఏం లింగారెడ్డి అయితే మెత్తగా కొడతాడు, వరదారెడ్డి అయితే గట్టిగా కొడతాడా? అందరూ గట్టిగానే కొడతారు నన్ను. మరి కానీ నేను వాళ్ళకి అప్పీల్ చేస్తానేది ఒకటే, మీలో ఎవరికి టిక్కెట్లు వచ్చినా కూడా మిగతా ముగ్గురు సమిష్టిగా ఐకమత్యంగా పొరపచ్చాలు లేకుండా భేదాభిప్రాయాలు లేకుండా ఒకరినొకరు చెడగొట్టే ప్రయత్నం చేయకుండా ఒక తల్లికి పుట్టిన బిడ్డల మాదిరి నలుగురు ముగ్గురు కలిసి ఆ నాలుగో వానికి గట్టిగా సపోర్ట్ చేసి పిడికిలి గట్టిగా బిగించి శ్వాసను అరికాల కానుంచి తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే రాచమల్లును rachamallu తమ్ములను గుద్దడానికి ప్రయత్నం చేయండి, ఓడించడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఒకనికి టిక్కెట్ ఇచ్చే మిగతా వాడు చేయక, రెండో వాడు చేయక, మూడో వాడు చేయక, రేపొద్దున గెలుపో ఓటములో ఏదో జరిగిన తర్వాత నేనైంటే సించిందును, నేనైంటే ఆరేసిందును ఇవ్వద్దు. మీరు సించే వేసినా ఆరే వేసినా ఏం చేసినా ఏప్రిల్ లోపలనే కానివ్వండి. రాచమల్లును సించి ఆరేసి దండానికి వేచారేమో వేయండి, నాకు అభ్యంతరం లేదు. మీరు నలుగురు చేసినా చేయకపోయినా నేను మాత్రం మీరు ఓడిపోతే మాత్రం అంట. కారణం మీకు బలము లేదు, మీ పార్టీకి మీకు ఇక్కడ విలువ లేదు, కాబట్టి ఇక నుంచి నవరంధ్రాలు మూసుకొని ఉండండి అని నేను అంటా. ఇక నేను ఓడిపోయినాను అనుకో, నాకు బలం లేదు, మీకు బలం ఉంది, మీ జెండాకు బలం ఉంది, మీకు నా అభినందనలు అని చెప్తా.
కాబట్టి దయచేసి ఎవరికి టికెట్ ఇచ్చినా అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టినటువంటి మమ్మల్ని ఓడించడానికి మీరు ప్రయత్నం చేయండి. నాకు నలుగురు సమానమే.